పీసీఓ నుంచి మేము బయట పడలేమా పడలేమా అనుకునే వాళ్ళకి ఒక్కటే సమాధానం శివ.
చెప్పు చెప్పు.
పీసీఓఎస్, పీసీఓడి అది రావడానికి కారణాలు ఏంటి?
పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ని మనం డయాగ్నోస్ చేయాలి అని అంటే మనకి ముఖ్యంగా మూడు ఉండాలి. ఒకటి స్కాన్, అల్ట్రాసౌండ్లో నీకు more than twenty five to thirty eggs కంటే ఎక్కువ కనిపిస్తున్నాయి అంటే అన్ని arrested follicles, that is polycystic ovarian.
హ్మ్. Okay.
Next irregular cycles. మూడోది ఏంటి అంటే ఈ మేల్ ఫీచర్స్, వాళ్ళకి ఇక్కడ సైడ్ లాక్స్ పెరగడము, అప్పర్ లిప్ మీద హెయిర్ వస్తుంది. మెయిన్ రీజన్ ఏంటి అంటే ఒక ఐదు వేలు అనుకుంటే శివ, లైఫ్ స్టైల్ ఎక్సర్సైజ్ లేకపోవడం ఫస్ట్ ప్రాబ్లం అయితే, సెకండ్ ఫుడ్ అనమాట, Third finger stress, నాలుగో వేలు sleep, fifth finger is nothing but toxins, endocrine disrupting chemicals, pollution, మనం రోజు ఎక్స్పోజ్ అయ్యే ఈ ప్లాస్టిక్స్, ఈ ఫైవ్ ఫింగర్స్ కలిస్తేనే పీసీఓ.
Food intake.
ప్రాపర్ సొల్యూషన్ ఏంటి అని అంటే ఈ ఐదు వేలు మనం రెక్టిఫై చేసుకోవాలి. వెరీ ఇంపార్టెంట్, రిఫైన్డ్ ఆయిల్స్ బంద్ చేయమని చెప్తాను, గీ ఇంక్లూడ్ చేసుకోమని చెప్తాను, cold pressed oils, protein rich food కానీ గుడ్ ఫ్యాట్స్ కానీ, ఎక్సర్సైజ్ చాలా ఇంపార్టెంట్, వాకింగ్, జాగింగ్ ఇలాంటివన్నీ ఇంక్లూడ్ చేసుకోవాలి. దాంతో పాటు యోగా చేస్తే చాలా మంచిది.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.